భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే భూమికి సంబంధించి కోర్టు గొడవలు, బాధలు చాలామందికి ఉంటాయి పాపం. ఏమండి సివిల్ కేసులు ఉన్నాయండి, మాకు ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టులో నడుస్తున్నది. ఇప్పుడు మా కేసు కూడా ఇరవై సంవత్సరాల నుంచి కోర్టులో నడుస్తుంది. మరి నడుస్తున్నప్పుడు ఏమైంది, చక్కగా varahi అమ్మవారి యొక్క ఆరాధన మేము చేసాం. అందరూ కూడా చేసుకుంటే ఆ కోర్టు తీర్పులు మనకు అనుకూలంగా వస్తాయన్నమాట. బాధపడాలి మనం, ఇరవై సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలైనా వెళ్ళాలి. అయితే ఈ భూ సంబంధమైనటువంటి వ్యవహారాలకి భూమికి అధిపతి అంటే ఏంటి, ఈ యొక్క varahi అమ్మవారి యొక్క పూజ కనుక ఎవరైనా కనుక చేసుకున్నట్లయితే నిత్యము ప్రతిరోజు ఇంట్లో ఈ యొక్క భూమిపుత్రుడైనటువంటి అంగారకుడు అంటే మనం జాతకంలో కుజుడు అనుకుంటాం. ఆ కుజుడిని ఈ యొక్క అమ్మవారు varahi కంట్రోల్లో పెడుతుంది. ఆయన్ని ఇచ్చేటటువంటి దుష్ఫలితాల నుంచి మనల్ని రక్షించి ఆయన ఆర్డర్లో ఆయన్ని ప్లేస్ చేస్తుంది అనమాట. ఆయన ఎక్కడ ఉండాలో అక్కడ పెడుతుంది. దుష్ట స్థానాల నుంచి మంచి స్థానాలకి డిస్ప్లేస్ చేసి అక్కడ మళ్ళీ రీప్లేస్ చేస్తుంది. ఏమండి మా అన్నదమ్ములు కొట్టుకుంటున్నామండి, లేకపోతే మా పెదనాన్న పిల్లలు మేము కొట్టుకుంటున్నామండి, మాకు ఈ స్థలాలు ఈ భూములు రావాల్సినవి ఉన్నాయండి, మరి అవి రాలేదండి, ఈ కోర్టులో ఉండిపోయినాయండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఒక ఊరట ఒక varahi devi. ఈ varahi devi ఎవరు, ఎక్కడ ఉంటుంది అంటే ఈమెనే దండనాథ అనే ప్రత్యంగిర అమ్మవారి యొక్క స్వరూపమే varahi devi కూడా. ఈ వరాహ నరసింహస్వామి వరాహ మూర్తి ఉన్నాడు కదా, ఆయన స్వామివారి పంది ముక్కుతో ఉన్నటువంటి విష్ణుమూర్తి యొక్క అవతారం వరాహమూర్తి. భూమిని రెండు కోరలతో ఇలా ఎత్తి తీసుకొచ్చాడు. హిరణ్యాక్షుడు భూమిని తీసుకెళ్ళి సముద్రంలో పడేసినప్పుడు, చుట్టేసి తీసుకెళ్ళి పడేసినప్పుడు, అటువంటి ఈ యొక్క ఆయనలో ఉన్నటువంటి చైతన్య శక్తే ఆ వరా వరాహమూర్తి యొక్క లోపల ఉన్నటువంటి స్త్రీ శక్తియే varahi ammavaru. ఈమె ఎక్కడుంటుందండి అంటే కాశీపురానికి ఈమె క్షేత్ర పాలకులారు. అంటే ఇప్పుడు కాశీపట్నం బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఉంది, దానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు అక్కడ కాపలా కాస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కాశీపురానికి కాలభైరవుడు ఒక ఆయన ఒక క్షేత్రపాలకుడైతే ఈ అమ్మవారు varahi ammavaru క్షేత్ర పాలకురాలన్నమాట. అంటే ఈ అమ్మవారి ఆజ్ఞ లేనిదే ఆ క్షేత్రంలోకి ఎవ్వరూ కూడా అడుగు పెట్టలేరు.
ఎవరైతే మరి సాక్షాత్తు ఒకానొక సందర్భంలో మనకి వినాయకుడు కుమారస్వామి, వినాయకుడు భక్తుడిని తీసుకెళ్ళి ప్రేతాత్మగా ఉన్నటువంటి ఆయన యొక్క తన భ తన భక్తురాలి యొక్క తన భక్తుడి యొక్క తండ్రిని ఏమైనా సరే కాశీ దర్శనం చేస్తే మంచిది అవుతుంది అని చెప్పేసి ఏదో కోరిక ఉండి ఆ ప్రేత జన్మని నుంచి విముక్తి కోసం అని చెప్పి తీసుకెళ్తే varahi ammavaru అక్కడికి వచ్చి అడ్డుకుంటుంది గణపతిని కుమారస్వామిని. అడ్డుకున్నప్పుడు అంత తీవ్రమైనటువంటి భయంకరమైనటువంటి ఆ రూపాన్ని చూసి, ఆ ఉగ్ర రూపాన్ని చూసి వినాయకుడు కుమారస్వామి హడిలిపోతారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వారాహిదేవికి మేము మీరు పూజలు చేసేయండి, మేము మీ తరపున పూజలు చేసి పెట్టేస్తాం, మేము ప్రసన్నం చేసేస్తాం, మీకు మోక్షం వచ్చేస్తుంది, మీకు అన్ని కోరికలు తీరిపోతాయి, ఎంత గొప్ప వాళ్ళు అయిపోతారు, ఆహా ఊహా అని చెప్తున్నారు. అసలు మాకు ఏకంగా అమ్మవారి దర్శనం అయిపోయిందని చెప్పేసి కోతల రాయళ్ళు ఎక్కువైపోయారు. ఆడవాళ్ళు కూడా అలాగే తయారైపోయారు, కోతలు కోసేస్తున్నారు, varahi ammavaru వచ్చేసింది మమ్మల్ని లేపేసింది ఇట్లా అనమాట. ప్రత్యంగిర అమ్మవారు వచ్చిందని ఇవన్నీ అబద్ధాలు. varahi ammavaru యొక్క దర్శనము మాత్రేనా వినాయకుడు కుమారస్వామి హడిలిపోయారు. అయితే బుద్ధిమంతుడు కాబట్టి వినాయకుడు ఏం చేస్తాడంటే, ఈ varahi తన తల్లి తన తల్లి స్వరూపంలో ఉంది, పార్వతీ అమ్మవారి యొక్క అనదర స్వరూపం. అప్పుడు ఆ తల్లిని varahi స్తుతులతో, varahi స్తోత్రాలతో వినాయకుడు స్తుతిస్తాడు. స్తుతించిన వెంటనే ఏమైందండి, ప్రసన్నమైన తర్వాత సరే పర్మిషన్ ఇస్తున్నాను వెళ్ళండి అని చెప్పి వినాయకుడిని కుమారస్వామి వాళ్ళని పంపిస్తుంది. పంపిస్తుంటే ఈ ప్రేతాత్మ వెళ్ళాలని ట్రై చేస్తుంది. వెళ్తే ఎట్లా కుదరదు అని చెప్పేసి ఆ శూలంతో విసిరి పడేస్తుంది అతన్ని. కానీ ఆ వినాయకుడు చెప్పిన తర్వాత ఆ తర్వాత తన కుమారుడే కాబట్టి వినాయకుడు కుమారస్వామి వీళ్ళ పాపం లోక కళ్యాణం కోసం ఈ పని చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని లోపలికి వెళ్ళనిస్తుంది. ఆ తర్వాత కాలభైరవుడు కూడా రాణిస్తాడు. ఇదంతా ఒక చక్కటి కథ అనమాట. కాబట్టి ఎవరైతే ఈ అమ్మవారికి నిత్యము మనం పూజ చేసుకుంటాము, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవతలు వీళ్ళిద్దరు కూడా ఏమిటంటే ప్రత్యంగిర అమ్మవారు, varahi ammavaru, వీళ్ళిద్దరికీ కనుక పూజలు చేసుకున్నప్పుడు వాళ్ళకేమో శత్రువు పీడ పోతుంది ప్రత్యంగిర అమ్మవారిని పూజ చేసిన వాళ్ళకి, ఈ varahi అమ్మవారికి పూజ చేసినటువంటి వాళ్ళకి భూ సంబంధమైనటువంటి సివిల్ కేసెస్ అన్నీ కూడా తొలగిపోయి మన భూమి మనకి తిరిగి వచ్చేలాగా ఈ అమ్మవారు చేసి పెడుతుంది. కాబట్టి ఓం వారాహ్యై నమః అనేటటువంటి మహామంత్రంతో ఈ అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఈ అమ్మవారి మెడలో చక్కగా మనము పసుపు కొమ్మల దండను వేయొచ్చు. తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయల దండను వేయొచ్చు. వేసి అమ్మవారిని ఓం వారాహ్యై నమః అనేటటువంటి మంత్రంతో మనం కనుక పూజ చేస్తూ, కుంకుమార్చన చేస్తూ, నిమ్మకాయల డిప్పలో దీపాలు పెడుతూ, నిమ్మకాయల దండ కూడా వేస్తూ, మరి అమ్మవారికి నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి ఏ పులిహారని మనం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి మనం సమర్పించవచ్చు. పత్రం పుష్పం ఫలం తోయమని శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవానుడే మనకి భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి నైవేద్యాల గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అమ్మవారికి గన్నేరు పువ్వులు, పారిజాతం పువ్వులు, మందార పువ్వులు, చామంతి పువ్వులు, ఈ పుష్పాలన్నీ కూడా అమ్మవారికి మనం సమర్పించవచ్చు. ఈ విధంగా అమ్మవారికి ఓం వారాహ్యై నమః అనేటటువంటి మహామంత్రంతో అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన భూములు మనకి వచ్చేస్తాయి. ఈమెకి భూ స్పెషలిస్ట్. ఎవరైతే రియల్టర్స్ ఉన్నారో, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసినప్పుడు వాళ్ళకందరికీ కూడా భూములు మంచి రేట్లు పలకడం, కస్టమర్స్ ఆకర్షితులై మీ భూముల్ని, మీరు అమ్మేటటువంటి ఆ భూముల్ని వాళ్ళు కొని చక్కగా మీకు అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ కంపెనీస్కి ఆరాధ్య దేవత ఆమె. అలాగే ఎవరైతే ఈ యొక్క భూమికి సంబంధించి జియోలాజికల్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా భూగర్భ శాస్త్రం, నీళ్లు రావాలన్నా, నీళ్లు మా స్థలాల్లో పడట్లేదండి, బోరింగ్లు వేసినా పడట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు కూడా చక్కగా ఈ అమ్మవారిని ఆరాధించినప్పుడు ఆ నీళ్లు పడతాయి. అదేవిధంగా ఈ అమ్మవారిని పూజ చేయడం వల్ల ఏమండి, మేము చాలా కాలంగా మా స్థలం అమ్ముకోవాలని మేము ట్రై చేస్తున్నామండి, కానీ అమ్మలేకపోతున్నామండి, అధికమైనటువంటి రేటు రావడం లేదండి, పెద్ద రేటు రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ అమ్మవారికి కనుక, వారాహి అమ్మవారికి కనుక నిత్యము పూజ చేసినట్లయితే వాళ్ళ స్థలాలకి మంచి రేట్లు పలుకుతాయి. చక్కగా భూమి అంతా కూడా బ్రహ్మాండంగా ముందుకి అమ్ముడైపోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి అధికమైనటువంటి రేట్లు రావడం, మనం కొనాలి అనుకున్నప్పుడు మనకి తక్కువకి రేట్లకే ఈ భూమి రావడము, మనం అమ్మేటప్పుడు మన భూమిని ఎక్కువ రేట్లకి చేయడంలో ఈ అమ్మవారి యొక్క విశేష పాత్ర అనేటటువంటిది ఉంటుంది. అలాగే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు ప్రతి దాంట్లో కూడా సివిల్ కేసెస్ ఎన్ని సంవత్సరాలు పెండింగ్ అయినటువంటి కేసెస్లో కూడా మనకి అనుకూలంగా తీర్పులు వస్తాయి అని చెప్పడంలో అందులో ఏమాత్రము సంశయం లేదు. కాబట్టి ఈ బాధలు పడేటటువంటి వాళ్ళంతా కూడా వారాహి అమ్మవారిని పూజ చేసుకొని చక్కగా సుఖంగా ఉండండి. శుభమస్తు.